నమస్తే అండి. నేను ఈరోజు మీతో నా మనసులోని బాధను మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. నేను ఎవరు ఏమిటి అనే దానికన్నా నేను కేవలం ఒక భారతీయుణ్ణి అని మాత్రమే చెప్తూ ఈ వీడియోని చేయాలని ప్రయత్నం చేస్తున్నాను. ఈ వీడియోలో నేను చెప్పే విషయం ఏంటంటే, ఒక టీవీ ఛానల్లో, ప్రముఖ టీవీ ఛానల్లో ఒక ఆన్లైన్లో వీడియోస్లో చూసినప్పుడు వాళ్ళు ఒక క్యాప్షన్ పెట్టిండారు, మోడీ దెబ్బ పాక్లో ఆకలి కేకలు. దీనికి నేను యాక్సెప్ట్ చేయనండి. ఎందుకు యాక్సెప్ట్ చేయనంటే, భారతదేశం యొక్క జీవనాడి, భారతదేశం యొక్క సిద్ధాంతం ఏంటంటే, ఇక్కడ ధర్మం అనేది చాలా ప్రథమంగా ఉంటుంది. కానీ మనం ఎంత మాత్రం ఆచరిస్తున్నాం అది పక్కన పెట్టండి. సిద్ధాంతాలు ఎలా ఉంటాయంటే, ధర్మో రక్షిత రక్షిత అనేది ఇక్కడ బేసిక్ ప్రిన్సిపల్. ఏ మంత్రాన్నైనా మీరు చూడండి, ఓం శాంతి శాంతి అంటారు లాస్ట్లో. అంటే ఏంటంటే శాంతిని కోరుకుంటుంది, ధర్మం కావాలంటుంది. మూడోది ఏంది, పెద్దలు చెప్పింది ఏంది, నీకు చేతొస్తే పరోపకార బుద్ధితో ఉండు, చేత కాలేదా అపకారి కాకన్నా ఉండు అని నేర్పించారు. ధర్మం ఏం చెప్తుందంటే పరోపకార బుద్ధితో ఉండు అంటుంది మొదటగా. చేత కాలేదా కనీసం అపకారి కాకన్నా ఉండు అంటుంది. కానీ Pak విషయంలో మనం చూసింది ఏంది, ఉపకారము లేదు, దానితోటి రివర్స్ అపకారము. అది ఎన్ని రోజులు సహిస్తారు? కాబట్టి కేవలం ఆ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ని అంతం చేయాలనే ఉద్దేశంతో మాత్రమే ఆ సర్జికల్ స్ట్రైక్ అంటారో, లేకంటే వార్ అంటారో, ఇంకోటి అంటారో ఇంకోటి అంటారో మన భారతదేశం నిర్ణయం తీసుకొని ముందుకెళ్తున్నది. అంతేగాని అమాయక ప్రజలని పీడించాలి, ఏదో లబ్ధి పొందాలి, వాళ్ళలాగా వచ్చి అమాయక ప్రజల మీదకి దౌర్జన్యాలు చేయాలి, టెర్రరిస్టుల ద్వారా వాళ్ళ అమాయక ప్రజలు ఇబ్బంది పెడుతుంటే రక్షణ కల్పించారు కదా వ్యవస్థలు. అటువంటి తప్పులు మన దేశం ఎప్పుడూ చేయదు, అటువంటి వాటిని మన దేశం ఎప్పుడూ ప్రేరేపించదు. అది మీరు మనసులో పెట్టుకోండి. కాబట్టి పాక్లో ఆకలి కేకలు అనే హెడ్డింగ్ అనేది కరెక్ట్ కాదు. ఆకలి కేకలను సహించలేము మనం. శత్రువు కూడా ఆకలితో పడుకుంటే ఒప్పుకునే మనసు కాదు మనది. శిబి చక్రవర్తి చరిత్ర మీకు తెలియదా? శిబి చక్రవర్తి గురించి వినలేదా? తెలుసుకోండి ఒకసారి. ధర్మం అంటే ఏంటో తెలుసుకోండి, లోతుగా అధ్యయనం చేయండి. ఇటువంటి విషయాలలో, పెద్ద పెద్ద విషయాలలో టాపిక్స్ క్యాప్షన్ పెట్టేటప్పుడు బాగా ఒకటి పదిసార్లు ఆలోచన చేసి క్యాప్షన్ పెట్టండి. మన జీవనాడి ఇతరుల్ని అన్ ఇతరుల్ని నిష్కారణంగా నొప్పించదు. కేవలం యుద్ధం అనివార్యం కాబట్టే వాళ్ళ మీదకి యుద్ధం చేస్తున్నది, అంతేగాని ప్రజలను పీడించాలనేది కాన్సెప్ట్ కాదు ఇక్కడ.